అందరికీ నమస్తే. నేను నిన్న పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక కుందేలు కనబడ్డది. మరి అది కుక్కలు తరిమాయా ఏంటో తెలియదు. ఆ మధ్యాహ్నం సమయంలో అది నా ముందుకొచ్చి కొద్దిసేపు నా పక్కనే నిల్చున్నది. తర్వాత ఆ పక్కకు కొన్ని చెట్ల కొమ్మలు ఉంటే వాటి దగ్గర పోయి ఉంది. అక్కడి నుంచి కూడా దాన్ని పంపిస్తే బయటికి స్లోగా వెళ్ళి తర్వాత పరిగెత్తుకుంటూ పోయింది. మామూలుగా అది చేతితో పట్టుకున్న దొరికేదే. వేరే వాళ్ళకు కనబడితే మాత్రం అది ఎప్పుడో ఫ్రై అయిపోయేది ఉండే. దాన్ని బాధను గమనించి దాన్ని అక్కడి నుంచి అదిలిస్తే పక్కకు వెళ్ళింది. అది ఆ వీడియో తీశాను. ఆ వీడియో ఇప్పుడు మీకు చూపుతున్నాను.
ఇది మరి ఏమన్నా పట్టిందా? దీనికి ఏం దెబ్బ కూడా తాకలే. దగ్గరికి వచ్చినా కూడా నా ముందుకెళ్ళి వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుంటా ఉన్నది. ఆడ కోతులు అరుస్తూ ఉన్నాయి. కోతుల కుక్కలు కూడా లేవు మరి. మళ్ళీ అక్కడ ఆగింది. మళ్ళీ అక్కడక్కడే ఉంటుంది అది. ఈ ఓపెన్ ప్లేస్లోనే ఉంటుంది. ఎందుకంటే కుక్కలు పడతాయి. ఇది దీన్ని బయటకన్నా పంపిస్తా. పో. ఇప్పుడు పరిగెత్తుతా ఉంది.